అందరికీ నమస్కారం అండి. మరి ఒక విషయం మీద మీ ముందుకు వచ్చానండి. అదేమంటే, చైనాలో మళ్ళీ కొత్తగా ఏదో వైరస్ వచ్చిందని న్యూస్లో వింటుంటున్నాం కొద్ది రోజుల నుంచి. మనిషి భూమి మీద ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం ఏదో ఒక వైరస్ వస్తూనే ఉంటాయి. అది చైనా కావచ్చు, ఇంకొక ప్రాంతం కావచ్చు, ఇంకొక ప్రాంతం కావచ్చు. కాబట్టి మనం భయపడుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ తగినటువంటి విధానంలో ముందుకెళ్తే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చండి. వాటి మీద నేను కొన్ని చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మనకు అర్థమవుతుంది. అవి చెప్పబోయే ఫస్ట్ ఏంటంటే, ఈ జలుబులు కానివ్వండి, దగ్గు కానివ్వండి, ఆయాసం కానివ్వండి, ఇవనేది సహజంగా వస్తూనే ఉంటాయి. లేదంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేటువంటి వైరస్లు కానివ్వండి. మనము ప్రతిరోజు ఏదో ఒక కషాయాన్ని తాగేటట్టుగా ఉండాలి. వాటిల్లో మొట్టమొదటిది కషాయం తులసి ఆకుల కషాయం. ఇప్పుడు మనం ఉదయం లేకంగానే టీ అనో కాఫీ అనో ఇంకోటి ఇంకోటి తాగే అలవాటు ఉంటుంది. దానికి బదులు ఒక 10 తులసి ఆకులు, ఒక మిరియాల గింజ పొయ్యి మీద పెట్టి ఒక గ్లాసు నీళ్లు ఒక అర గ్లాసు అయ్యే వరకు మరిగించుకుని టీగా అవి తాగొచ్చు రోజు గోరువెచ్చగా. అది చాలా ఉపయోగం అండి. ఇట్లాంటి వచ్చే ఇన్ఫెక్షన్లు అన్నింటినీ ఎదుర్కోగలిగే శక్తి తులసి ఆకులో ఉంది. అవి రాకముందు నుంచే మన బాడీలోకి వెళ్తూ ఉంటే చాలా మంచి శక్తినిస్తాయి వైరస్లను ఎదుర్కోవడానికి. అట్లాగే యాపాకులు ఉన్నాయండి. వాటిలో ఒక మరీ ముదురాకు కాకుండా మరీ లేతవి కాకుండా ఒక 10 యాపాకులు తీసుకొచ్చి సేమ్ అట్లాగే ఒక గ్లాసు నీళ్ళల్లో స్టవ్ మీద పెట్టి సిమ్ములో అర గ్లాసు అయిన తర్వాత వడపోసుకుని టీలాగా తాగుతూ ఉంటే చాలా ఉపయోగం. చేదుగా ఉంటుందిగా తాగలేంగా అనుకుంటే తాటి బెల్లం కలుపుకోండి. మంచి తాటి బెల్లం, ఎక్కడ పడితే అక్కడ దొరకదు తాటి బెల్లం అనేది, ఒరిజినల్ అనేది. మంచి తాటి బెల్లం కలుపుకుని తాగండి. లేదు తాటి బెల్లం అక్కర్లేదు అనుకుంటే మామూలుగా కూడా తాగొచ్చు, కొంచెం చేదుగా ఉంటుంది. అట్లాగే ఈ దగ్గు జలుబు ఎక్కువైపోయి ఆయాసం కూడా వస్తుంది. రేత్రిపూట సడన్గా వచ్చేసిన ఆయాసం చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనికి మరి ఒక ఉపయోగం చెప్తానండి. అది మంచి నువ్వుల నూనె.
లేదా మంచి ఆవాల నూనె గానుగుల దగ్గర దొరుకుతాయండి, మంచివి. అవి తీసుకుని వచ్చి మనం నైట్ పడుకోబోయే ముందు ఒక స్పూను 2 స్పూన్లు లోతుగా ఉండ ఒక గిన్నె లేదంటే ఒక లోతు గరిటె దానిలో వేసి ముద్ద కర్పూరం కొట్ల దగ్గర దొరుకుతుందండి. ముద్ద కర్పూరం అంటే ఆ కర్పూరం ఒక పెద్ద బఠానీ గింజ అంతా దానిలో నలిపేసి స్టవ్ మీద పెట్టి గోరువెచ్చ చేసి వేడిగా గోరువెచ్చగా అంటే మనం వేలు ముంచి రాసుకునే అంత వేడి ఉండాలి. ఆ నువ్వుల నూనె కానివ్వండి, ఆవాల నూనె కానివ్వండి, 2 స్పూన్లు ఒక పెద్ద బఠానీ గింజ అంతా ముద్ద కర్పూరం కలుపుకుని రాత్రిపూట పడుకునే ముందు ఈ గొంతు భాగం నుంచి ఇటు కిందకి ఈ ఊపిరితిత్తులున్న భాగం అంతా ఈ భాగాలకి ఇక్కడంతా గోరువెచ్చగా రాసుకుని ఈ భాగం కంటికి తగలకుండా ఇట్లా కూడా ఇదంతా రాసుకుని నిద్రపోతే ఈ ఉపయోగం చాలా మనకి ఆ వైరస్లు అనేవి వచ్చేసి చేసుకోవచ్చు, భయపడక్కర్లేదండి. రాకముందు ఈ కషాయాలు తాగుతూ దాన్ని ఎదుర్కొనేదానికి మన బాడీలో ఇమ్యూనిటీని, శక్తిని పెంచుకోవచ్చు. కాబట్టి వైరస్లు అనేవి వస్తూనే ఉంటాయి. మనం కంగారు పడిపోయి భయపడిపోయి మన సమస్యను పెంచుకోకుండా ప్రకృతిలో దేవుడు మనుషులకు ఉపయోగపడేటువంటివి బోల్డ్లన్నీ ఇచ్చున్నాడు. కాబట్టి వాటిని ఉపయోగించుకుని ప్రతి అనారోగ్యం నుంచి బయటపడటానికి ఇలాంటి మంచి చిట్కాలను ఫాలో అవ్వాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, మా వీడియో ఫాలో అవ్వమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.